మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు దాటిపోయింది. అంటే దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటింది. మనం ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో చివరి ఆరు నెలలు ఎలక్షన్ పీరియడ్ కింద తీసేసిన నాలుగున్నర సంవత్సరాల్లో ఒక వంతు మూడు వంతుల కింద వేసుకుంటే ఒక వంతు పూర్తి అయినట్టు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏమన్నా చేశారా అని అంటే అప్పులు బాగా చేశారు, అరాచకాలు అధికంగా చేస్తా ఉన్నారు, దోపిడీలు విపరీతంగా చేస్తా ఉన్నారు, ప్రభుత్వ ఆస్తులను విపరీతంగా అమ్ముతా ఉన్నారు. అలానే క్రెడిట్ చోరీ కూడా బాగా చేస్తా ఉన్నారు. పక్కనాడికి పుట్టినటువంటి బిడ్డని వీళ్ళ ఖాతాలో ఎట్లా వేసుకోవాలి, లేదంటే పక్కనాడికి పుట్టినటువంటి బిడ్డకి వీళ్ళు వాళ్ళు ఒక పేరు పెడితే వీళ్ళు దాన్ని పేరు మార్చి ఎలా పెట్టాలనేటటువంటి తాపత్రయంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తప్ప ఇంతకు మించి వాళ్ళు చేస్తుంది ఏం కనపడలే. నేను ఈరోజు పత్రికల్లో చూడంగానే ఆశ్చర్యం అనిపించింది. నార్మల్గా క్రెడిట్ చోరీ అనగానే మనకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గుర్తొస్తూ ఉంటారు. దానికి మించి నేనేమన్నా తక్కువ తిన్నానా? నేను కూడా చంద్రబాబు నాయుడు గారికి దత్తపుత్రుడినే కదా, ఈ ఈ కూటమి ప్రభుత్వంలో నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా కదా, నేను కూడా క్రెడిట్ చోరీ చేయకపోతే అట్లా అని పవన్ కళ్యాణ్కి ఎవరన్నా చెప్పారో మరి ఆయనకే వచ్చిందో కానీ ఈరోజు మీరు చూస్తే పదోన్నతులు ఇచ్చాం, ప్రజలకు సేవలు అందించండి, కూటమి ప్రభుత్వం వల్లే పంచాయతీరాజ్లో పదివేల మందికి పైగా పదోన్నతులు వచ్చినాయి అంట. అంటే ఏంటంటే ప్రమోషన్స్ ఇచ్చారంట. నేను అడుగుతా ఉన్నా సూటిగా, అసలు మీ శాఖలో ఏంటో మీకేమన్నా అవగాహన ఉందా పవన్ కళ్యాణ్ గారు?